మనసు మాటవినదు episode four. Basha and gang నుంచి తనను కాపాడి తన కోసం స్టాండ్ తీసుకున్న షణ్ముఖ్ మీద సహస్రకు ఒక రకమైన అభిమానం ఏర్పడింది. ఇంతలోనే అతను మ్యారేజ్ కాంట్రాక్ట్ పేపర్స్ అంటూ కొన్ని డాక్యుమెంట్స్ని సహస్రకు ఇచ్చాడు. వాటిని చూస్తూ కాంట్రాక్ట్ మ్యారేజ్ ఏంటి, నాకు అర్థం కాలేదు అని అయోమయంగా అడిగింది సహస్ర. ఈ పెళ్లి నీకు ఎలానో ఇష్టం లేదు, నేను కూడా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, అందుకే ఒక హండ్రెడ్ డేస్ కాంట్రాక్ట్ను క్రియేట్ చేశాను, దీని మీద సైన్ చేసి ఇవ్వు, ఈ త్రీ మంత్స్ అవ్వగానే హ్యాపీగా విడిపోవచ్చు అన్నాడు షణ్ముఖ్. ఆ మాటకు ఎలా స్పందించాలో సహస్రకు అర్థం కాలేదు. అప్పటి వరకు అతని మీద పెంచుకున్న ఫీలింగ్స్ అన్నీ ఒక్కసారిగా బాధతో మూసుకుపోయాయి. ఆ డాక్యుమెంట్స్ని అలానే చూస్తున్న సహస్రతో, అండ్ ఈ కాంట్రాక్ట్ సైన్ చేయడం వల్ల నీకు నష్టమేమీ జరగదు, నీకు లీగల్గా రావాల్సిన ఎలిమనీ కూడా ఇస్తాను, మా అమ్మ కూడా నీతో ఇప్పుడున్నట్టే ఉంటుంది అని చెప్పాడు షణ్ముఖ్. ఇంతకు ముందే నన్ను కాపాడి తను నా భార్య అంటూ నా గురించి స్టాండ్ తీసుకున్నాడు, ఇప్పుడేమో కాంట్రాక్ట్ మ్యారేజ్ డివోర్స్ అంటున్నాడు అని మనసులో బాధపడింది. ఆలోచిస్తున్న సహస్రాన్ని కదిపి, ఇంకా ఆలోచించడానికి ఏముంది, హ్యాపీగా లేని రిలేషన్లో ఉండటం అనవసరం కదా అని పెన్ను ఆమె చేతికి అందిస్తూ అన్నాడు షణ్ముఖ్. ఆ మాటలు విని ఆలోచనలో పడింది సహస్ర. అటు షణ్ముఖ్ వెళ్ళిపోయిన తర్వాత మహేంద్ర కావేరీలు వాళ్ళ రూమ్లో కూర్చొని టెన్షన్ పడిపోతున్నారు. అసలు ఆ భాషగాడు ఇంట్లోకి ఎలా వచ్చాడు అని కంగారుగా అన్నాడు మహేంద్ర. నాకేం తెలుసు అని అసహనంగా అంది కావేరి. అప్పుడే క్రాంతి లోపలికి రావడం చూసి, ఆ భాషని పిలిపించింది నువ్వేనా అని కోపంగా అడిగాడు మహేంద్ర. ఆ మాటలకు షాక్ అయి, కొంపదీసి వీళ్ళకు నా మీద అనుమానం వచ్చిందా ఏంటి అని మనసులో అనుకుంటూ, నేనా, ఇంతకుముందే నేను నా రూమ్కి వెళ్ళిపోయాను కదా, నాకేం తెలీదు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది క్రాంతి. నిజం చెప్పు, ఆ భాషా గారికి కాల్ చేసి సహస్ర మీద అటాక్ చేయమని చెప్పింది నువ్వే కదా, లేదంటే అసలు వాడు ఇంట్లోకి ఎలా వస్తాడు అని అడిగింది కావేరి. అరే నాకేం తెలుసమ్మా, నన్నెందుకు ఇలా అడుగుతున్నారు, అయినా సహస్రకి ఏం కాలేదు కదా, ఎందుకు ఇంత గొడవ చేస్తున్నారు అని అసహనంగా అడిగింది క్రాంతి. ఇక్కడ జరిగిందేమీ చిన్న విషయం కాదు, ముందు వెనక ఆలోచించకుండా ఇలాంటి పనులు అన్నీ చేసేది నువ్వే, భరద్వాజ్ ఫ్యామిలీతో పెట్టుకుంటే మన పని గోవిందా అని కోపంగా అరిచాడు మహేంద్ర. ఆయన భాష గారి జాబ్ దాని వల్లనే పోయింది, అది ఇంటికి వచ్చిందని తెలిసి ఆ కోపం తీర్చుకోవడానికి వచ్చి ఉంటాడు, ఇందులో నాదేముంది అని టాపిక్ను తన వైపు రాకుండా డైవర్ట్ చేసింది క్రాంతి. కొన్ని రోజుల క్రితం సహస్రను పుట్టినరోజు పార్టీకి తీసుకువెళ్ళి ఆమె జీవితం నాశనం చేయాలని చూసిందన్న విషయం మహేంద్ర కావేరీలకి తెలుసు. కానీ ఆ రోజు ప్లాన్ సక్సెస్ కాలేదనుకుంటున్నారు, అందుకే క్రాంతి ఈరోజు భాషని పిలిపించింది అని ఫిక్స్ అయ్యారు.
వాళ్ళు అలా ఆలోచనలో ఉండగానే, అయినా షణ్ముఖ్ గడికి కాళ్ళు పనిచేయవు, మిమ్మల్ని ఏదో చేసేస్తాడని భయపడ్డం ఎందుకు? కనీసం లేచి నిలబడలేని వాడి గురించి ఇంత ఓవర్గా ఆలోచించకండి అని విసుగ్గా అంది క్రాంతి. షటప్ క్రాంతి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అతని గురించి మనం ఇలా మాట్లాడుతున్నామని తెలిస్తే చంపేసి శవాలు కూడా దొరకకుండా చేయగలడు, నోరు మూసుకో అని అరిచాడు మహేంద్ర. దానితో క్రాంతి సైలెంట్ అయిపోయింది. అటు కారులో ఉన్న సహస్రని చూసి, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, సైన్ చేయి అన్నాడు షణ్ముఖ్. అది విని ఆలోచనల్లో నుంచి తేలుకొని, ఈ కాంట్రాక్ట్ చదివిన తర్వాత నేను కూడా ఒక డెసిషన్ తీసుకున్నాను. ఈ పెళ్లిని నేను కూడా ఒక ఒప్పందం మీదనే చేసుకున్నాను. కాబట్టి డివోర్స్ అయ్యాక నాకు ఎలాంటి అలిమనీ అవసరం లేదు అని చెప్పి సైన్ చేసి ఇచ్చేసింది సహస్ర. ఆ మాటలు విని ఆమె వైపు మైమరుపుగా చూస్తూ ఉండిపోయాడు షణ్ముఖ్. అతనికి పేపర్స్ ఇచ్చిన తర్వాత, ఇప్పుడు నేను హాస్పిటల్కి శారీలో వెళ్ళలేను, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. అసలే మా సార్ డ్రెస్ కోడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు అంది సహస్ర. ఆమె ఒక చిన్న క్లినిక్లో అసిస్టెంట్ డాక్టర్గా పనిచేస్తోంది. ఈ పెళ్లి హడావిడిలో పడి డ్యూటీకి సరిగా వెళ్ళలేదు. అప్పుడే చరణ్ ఏదో గుర్తుకు వచ్చినట్టు, మేడం మీరు ఒక సూట్ కేస్ సర్ది మీ రూమ్లో పెట్టుకున్నారు కదా, అది తెచ్చి కార్ బ్యాక్ సీట్లో పెట్టాను చూసుకోండి అని వెనక్కి తిరగకుండా అన్నాడు. Thank you Charan గారు, మళ్ళీ ఇంటికి వెళ్ళి నేనే తెచ్చుకోవాలేమో అనుకున్నాను, నా పని ఈజీ చేసేశారు, thank you అని కృతజ్ఞతగా చెప్పింది సహస్ర. ఆ తర్వాత షణ్ముఖ్ వైపు చూసి, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, if you don't mind అని అడిగింది. సహస్ర మాటలు విన్న వెంటనే చరణ్ కార్ దిగిపోయాడు. షణ్ముఖ్ కూడా తల పక్కకు తిప్పుకొని కూర్చున్నాడు. ఆ కార్ బాగా పెద్దది కావడంతో సహస్ర బ్యాక్ సీట్కి వెళ్ళి తన సూట్ కేసులో నుంచి ఒక నార్మల్ డ్రెస్ తీసి చేంజ్ చేసుకుంది. ఆమె ఒంటి నుంచి వస్తున్న పరిమళం షణ్ముఖ్ ముక్కుకు తాకింది. అతని మైండ్ మొత్తం ఆ సువాసన చుట్టూనే తిరుగుతోంది. సహస్ర నుంచి వస్తున్న పరిమళం పీల్చిన ప్రతిసారి అతనికి తను ఆ రోజు రాత్రి గడిపిన అమ్మాయి గుర్తుకొస్తుంది. పైగా ఆ రోజు ఉదయం ఆమె చీర కట్టుకోవడం చూసిన అతను ఇప్పుడు కూడా సహస్రను చూడ్డానికి తనలో కలుగుతున్న ఆరాటాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకున్నాడు. ఓకే, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అంటూ కార్ దిగబోతూ శారీని షణ్ముఖ్ పక్కనే ఉన్న సీట్లో పెట్టేసి దాని వైపు ఒకసారి చూసింది సహస్ర. ఆమె కార్ దిగడం చూసి, మేడం కార్ దిగిపోయారేంటి, ఏమైంది అని కంగారుగా అడిగాడు చరణ్. నేను హాస్పిటల్కి వెళ్ళాలి చరణ్ గారు, జాబ్ మానుకోలేను కదా అని చిన్నగా నవ్వుతోంది సహస్ర. మీకెందుకు శ్రమ, నేను డ్రాప్ చేస్తాను పదండి అన్నాడు చరణ్. మీరు డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఆటోలోనో బస్లోనో వెళ్ళిపోతాను, thank you for the concern అని చెప్పి అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి పక్కనే ఉన్న బస్ స్టాప్ వైపు వెళ్ళిపోయింది సహస్ర. ఆమెను చూసి నిట్టూర్చి కారెక్కాడు చరణ్. బస్ స్టాప్కి వెళ్ళిన సహస్రను బస్ ఎక్కే వరకు చూసి రిలాక్స్ అయినట్టు ఊపిరి తీసుకొని చూపు పక్కకి తిప్పాడు షణ్ముఖ్.
అతన్ని గమనిస్తున్న చరణ్, సార్ ఇక మనం వెళ్దామా అని అడిగాడు. షణ్ముఖ్ కూడా ఓకే అంటూ తలూపాడు. ఈలోపే అతని ఫోన్ రింగ్ అయింది. అందులో ఉన్న నెంబర్ చూసి విసుగ్గా లిఫ్ట్ చేసి హలో అన్నాడు షణ్ముఖ్. హాయ్ బేబీ, ఏం చేస్తున్నావు, కలుద్దామా అని అవతల వైపు నుంచి ఒక అమ్మాయి చాలా స్వీట్గా మాట్లాడింది. నేను చేస్తే గాని నువ్వు కాల్ మాట్లాడడానికి వీల్లేదని నీకెన్నిసార్లు చెప్పాలి అని కోపంగా అన్నాడు షణ్ముఖ్. సారీ బేబీ, కానీ ఏం చేయను, నేను చాలా మిస్ అవుతున్నాను, అందుకే వెంటనే చేసేసాను. ప్లీజ్ బేబీ, ఇవాళ నా మూడేమీ బాగోలేదు, అందుకే నీతో టైం స్పెండ్ చేయాలనుంది, కలుద్దాం ప్లీజ్ అని గారాలు పోతూ అడిగింది కాల్లో అమ్మాయి. ఆ మాటలకు విసుగ్గు వచ్చేసి, సరే మనం ఎప్పుడు కలిసే చోటే కలుద్దాం, అక్కడకు రా అన్నాడు షణ్ముఖ్. ఓకే బేబీ, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది అవతల అమ్మాయి. కాల్ కట్ చేసి అసహనంగా కూర్చున్నాడు షణ్ముఖ్. అతన్ని గమనించి, సార్ మీకు విషయం చెప్తాను, ఏమి అనుకోరు కదా, కొంచెం పర్సనల్ మ్యాటర్ అని అడిగాడు చరణ్. ఏంటి అని సీరియస్గా అడిగాడు షణ్ముఖ్. మీరు సహస్ర మేడంతో కాంట్రాక్ట్ మ్యారేజ్ కన్నా లైఫ్ లాంగ్ కలిసి ఉండడమే బెటర్ అనిపిస్తుంది సార్ అని చెప్పాడు చరణ్. ఆ మాట విని నొసలు చిట్లించి, ఎందుకలా అంటున్నావు అని గంభీరంగా అన్నాడు షణ్ముఖ్. తనకు ధైర్యం ఉంది, చలాకీగా ఉంటుంది, మీకు పర్ఫెక్ట్ జోడీలా ఉంది. కానీ మీరు లవ్ చేసిన అమ్మాయిలో మాత్రం అలాంటి క్వాలిటీస్ ఏమీ లేకపోగా బాగా సెన్సిటివ్గా ఉంటుంది. నాకెందుకో మీరు ప్రేమించిన అమ్మాయి కన్నా మీకు సహస్ర మేడమే కరెక్ట్ అనిపిస్తుంది అన్నాడు చరణ్. ఆ మాటలతో కోపం వచ్చి, ముందు కారు పోనివ్వు, ఇవన్నీ తర్వాత చెప్పొచ్చులే, డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని విసుగ్గా అన్నాడు షణ్ముఖ్. అది విని ఓకే సార్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు చరణ్. అతని మాటలు విని షణ్ముఖ్ కూడా గతాన్ని తలుచుకున్నాడు. ఆ రోజు హోటల్లో తెలియని అమ్మాయితో ఒక రాత్రంతా గడిపేశాక నెక్స్ట్ డే చరణ్తో మాట్లాడుతూ, నిన్న నైట్ నేను డ్రగ్ ఎఫెక్ట్లో ఉన్నప్పుడు నన్ను కాపాడిన అమ్మాయి డీటెయిల్స్ నాకు వెంటనే కావాలి అని ఆర్డర్ వేశాడు షణ్ముఖ్. చరణ్కి అతని రింగ్ క్రాంతి దగ్గర దొరకడంతో ఆ అమ్మాయి పేరు క్రాంతి సార్ అని చెప్పాడు. అది విని ఎలా అయినా సరే చేసిన తప్పును సరిదిద్దుకోవాలి అని క్రాంతికి మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు. కానీ మహేంద్ర తన తెలివి ఉపయోగించి పెద్ద కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పాడు. దాంతో షణ్ముఖ్ ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. ఆ విషయం తెలుసుకొని అతని తల్లి సుశీల చాలా గొడవ చేసింది. చాలా రోజుల తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయి ఒప్పుకుంది, ఈ ఇంటికి కూడా ఒక వారసుడు కావాలి, నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను ఇప్పుడే సూసైడ్ చేసుకుంటాను అని షణ్ముఖ్ని బ్లాక్మెయిల్ చేసింది. కానీ షణ్ముఖ్ మాత్రం క్రాంతితోనే లైఫ్ లీడ్ చేయాలని డిసైడ్ అవ్వడంతో మాస్క్ లేకుండా ఆమెను కలిసి సిద్ధార్థ్ అనే పేరుతో ప్రపోజ్ చేశాడు. అతని ఆస్తి అందం చూసి క్రాంతి కూడా వెంటనే ఓకే చెప్పేసింది. అటు హాస్పిటల్కి వెళ్ళిన సహస్రం చూసి, అమ్మయ్య వచ్చేసావా, ఒక ఎమర్జెన్సీ కేసు వచ్చింది, అది నువ్వే చెక్ చేయాలి, నాకు చాలా భయంగా ఉంది అంటూ సహస్ర కొలీగ్ ఆమె దగ్గరకు వచ్చింది. ఏమైంది అని అయోమయంగా అడిగింది సహస్ర.
లాస్ట్ వీక్ మనం ట్రీట్ చేసిన పేషెంట్ ఒకరు మాల్లో కళ్ళు తిరిగి పడిపోయారంట, మనం త్వరగా అక్కడికి వెళ్ళాలి, కరెక్ట్ టైంకి వచ్చావు అని చెప్పింది ఆ అమ్మాయి. సరే వెళ్దాం పదా అంటూ తన మెడికల్ కిట్ తీసుకొని డీన్ పర్మిషన్తో మాల్కి స్టార్ట్ అయింది సహస్ర. ఆమెకు ట్రీట్మెంట్ ఇచ్చేసి తన కొలీగ్తో పాటు ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళింది. ఈలోపు ఏదో కాల్ రావడంతో సహస్ర, నాకు అర్జెంట్గా ఒక పని పడింది, మనం మళ్ళీ కలుద్దాం అంటూ వెళ్ళిపోయింది అమ్మాయి. అప్పుడే వెనక నుంచి, ఏంటి సహస్ర, మీ ఆయన అంత ప్రేమగా నిన్ను తీసుకెళ్లాడు, కానీ మళ్ళీ ఇంటి నుంచి బయటికి గెంటేశాడా, ఇలా మాల్స్ పట్టుకొని తిరుగుతున్నావు అని ఒక గొంతు వినిపించింది. అది విని వెనక్కి తిరిగిన సహస్రకు స్టైల్గా నడుస్తూ వస్తున్న క్రాంతి కనిపించింది. ఆ మాటలు విన్న వెంటనే చార్జ్ పెట్టి చంప మీద కొట్టాలనుకుంది. కానీ ఈలోపే క్రాంతి వెనక్కి తిరిగింది. బేబీ, ఇంకా అక్కడే ఉన్నావేంటి, త్వరగా రా అంటూ స్వీట్గా పిలిచింది. అది విని నొసలు చిట్లించి చూసిన సహస్రకు ఎదురుగా హ్యాండ్సమ్గా చాలా స్టైలిష్గా తన ఫోన్లో ఏదో చూసుకుంటూ అక్కడికి వస్తున్న ఒక వ్యక్తి కనిపించాడు. అతన్ని చూసి షాక్ అయ్యి కొయ్యలా నిలబడిపోయింది సహస్ర. ఆమె మొహంలో ఎక్స్ప్రెషన్ చూసి, ఏంటి నా బాయ్ ఫ్రెండ్ అందం చూసి నోట మాట రావట్లేదా అని పొగరుగా అంటూ అతని చేయి చుట్టుకొని, meet my boyfriend Siddharth, super rich, super handsome and super cool person అని గర్వంగా చెప్పింది క్రాంతి. ఆ మాటలు విని అతని వైపు చూసింది సహస్ర. అటు అతను కూడా ఎక్స్ప్రెషన్ లేకుండా సైలెంట్గా చూస్తూ నిలబడ్డాడు. అతని చెయ్యి ఇంకొంచెం గట్టిగా పట్టుకొని, సిద్ధు బేబీ, నేను చెప్పా కదా తను నా అక్క, నిన్ననే ఒక అవిటి వాణ్ణి పెళ్లి చేసుకుందిలే అని వంకరగా నవ్వుతూ అంది క్రాంతి. ఆమెను చూసి, hello Sahasra, nice to meet you అన్నాడు సిద్ధార్థ్. హలో మిస్టర్ సిద్ధార్థ్ అని పళ్ళు నూరుతూ అంది సహస్ర. ఎందుకంటే అక్కడ ఉన్నది షణ్ముఖ్. అతన్ని అలా క్రాంతితో చూసి సహస్రకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అటు షణ్ముఖ్ కూడా సహస్ర అక్కడ ఉంటుందని ఊహించలేదు. క్రాంతి వైపు చూసి, ఇక మనం వెళ్దామా అని అడిగాడు. ఓకే అంటూ సహస్ర వైపు పొగరుగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది క్రాంతి. ఒకరి చేతులు ఒకరు పట్టుకొని వెళ్తున్న వాళ్ళ వైపు బ్లాంక్గా చూస్తూ ఉండిపోయింది సహస్ర. సడన్ గా ఆమె దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని, I love you Sahasra, I love you so much, please నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయి, లైఫ్ లాంగ్ నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను అని రెడ్ రోసెస్ బొకేని ఇస్తూ అన్నాడు. తను ఏమాత్రం ఊహించని ఆ ప్రపోజల్ చూసి సహస్ర షాక్ అయింది. ఆ వ్యక్తి మాటలు విని షణ్ముఖ్ అడుగులు అక్కడే ఆగిపోయాయి. సహస్ర వైపు అసహనంగా చూస్తూ పిడికిలి బిగించాడు. ఇప్పుడు సహస్రకు ప్రపోజల్ చేసింది ఎవరు? షణ్ముఖ్ మీద కోపంతో సహస్ర ఈ ప్రపోజల్ ఒప్పుకుంటుందా? షణ్ముఖ్కి క్రాంతి గురించి నిజం తెలుస్తుందా? ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ చూసేయండి.